Welcome to Politikos. ప్రస్తుతం మనం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టరేట్ ప్రజావాణికి వచ్చాము. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ moulali లోని ఇక్కడ నెక్స్ట్ స్కూల్కు సంబంధించి స్కూల్ టీచర్లు, అదేవిధంగా విద్యార్థుల తల్లిదండ్రులు విద్యార్థులను తీసుకొని ఇక్కడ ప్రజావాణికి రావడం జరిగింది. సో వాళ్ళు వచ్చిన సందర్భం ఏంటంటే, గతంలో వాళ్ళ స్కూల్ బిల్డింగ్ ఏదైతే ఉందో పది సంవత్సరాలు అంటే టూ థౌజండ్ సిక్స్టీన్లో టెన్ ఇయర్స్కు అగ్రిమెంట్ జరిగిందని, సో ఆ యాజమాన్యం అంటే ఎవరైతే ఓనర్ ఉన్నారో దానికి సంబంధించి ఆ హక్కులను ఉల్లంఘించి విద్యార్థులను స్కూల్ నుంచి తరిమివేయడం జరుగుతుందని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. సో దానికి సంబంధించి గతంలో అంటే కోర్టుకు వెళ్ళి కోర్టు నుంచి ఆర్డర్ తెప్పించుకున్నప్పటికీ కూడా వాళ్ళు బేఖాతరు చేస్తున్నారని వాళ్ళు వాళ్ళ గోడు వెల్లవించుకుందామని చెప్పేసి ప్రజావాణికి వచ్చినట్టు వాళ్ళు చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో వాళ్ళ ప్రస్తుత పరిస్థితి ఏంటి, సో వాళ్ళ ఆవేదన ఏ విధంగా ఉందో వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే అండి.
నమస్తే,
మేడం చెప్పండి మేడం, మీ పేరు ఏంటి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ సమస్య ఏంటి?
నా పేరు నా పేరు కృష్ణవేణి అండి. మేము moulali హౌసింగ్ బోర్డు నుంచి, మాది ఒక నెస్ట్ స్కూల్ అని చెప్పి ఒక స్కూల్ ఉంది. దాన్ని మేము two thousand sixteen to twenty six registered lease deed ఉందండి.
ఓకే.
దాన్ని బ్రేక్ చేసి ట్వంటీ ట్వంటీలో వాళ్ళు తాళాలన్నీ పగలగొట్టి చేసినా కూడా అది సివిల్ ఇన్ నేచర్ అని చెప్పేసి పోలీసులు పట్టించుకోలేదు సార్. ఇప్పుడు కో కోర్టు నుంచి ఆర్డర్ వచ్చింది, అయినా కూడా దాన్ని కంటెంప్ట్ ఆఫ్ కోర్టు వేద్దామని చూస్తున్నాము. బట్ అది కేశవరెడ్డి అని
ఎవరు మేడం ఓనర్ ఎవరు? కేశవరెడ్డి అని. ఇప్పుడు బ్రేక్ ఎప్పుడు చేస్తారు అది అగ్రిమెంట్?
ట్వంటీ ట్వంటీలో సార్, ట్వంటీ ట్వంటీలో మొత్తం పగలగొట్టి మొత్తం ఫర్నిచర్ అంతా తీసేశారు.
ట్వంటీ ట్వంటీలో. సో
అది అమ్మేసామని చెప్తున్నారు, మాకేం నోటీస్ ఇవ్వకుండా ఏమీ ఇవ్వకుండా. దానికోసం మేము కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకున్నామండి. అయినా కూడా వాళ్ళు కోర్టు ఆర్డర్ ఉంది సార్.
కోర్టు కోర్టు కూడా చెప్పారు చెప్పింది
అయినా కూడా ఇప్పుడు మమ్మల్ని రానియకుండా మా పిల్లల్ని బయటికి నెట్టేయటం మా ఫేవర్గా వచ్చింది సార్.
కోర్టు కూడా మీకు ఫేవర్గా చెప్పిందా? ఏమన్నది కోర్టు? అగ్రిమెంట్ ఏదైతే ఉందో
అగ్రి నా దగ్గర రిజిస్టర్ అది ఉంది కదా, ఆ టెనెన్సీ అయ్యే వరకు ఎవరు డిస్టర్బ్ చేయొద్దని కోర్టు ఆర్డర్ వచ్చింది సార్.
ఓకే.
అయినా కూడా వాళ్ళు పట్టించుకోకుండా మాకు జూలై ట్వంటీ ఫిఫ్త్న వచ్చింది, ట్వంటీ ఫోర్లో.
ఎప్పుడు వచ్చింది మేడం ఆర్డర్? ఎప్పుడు వచ్చింది? ట్వంటీ ఫోర్లో.
ఎస్, ఈ త్రీ మంత్స్ నుంచి కూడా మేము రోజు వెళ్తున్నాము, వాళ్ళు తరిమేయటం జరుగుతుంది.
ఓకే.
పిల్లల్ని అందరినీ ఇబ్బంది పెట్టేస్తున్నారు సార్. నాకు బయటికి నెట్టేయడం అదంతా. ఇప్పుడు ఫర్నిచర్ కూడా అక్కడ ఏం లేకుండా చేశారు.
సో ప్రస్తుతం స్కూల్ ఇప్పుడు ఉందా మేడం? స్కూల్ ఉందా?
ఉంది ఉందండి, ఉంది ఉంది సార్.
ఎలా నడుస్తుంది మేడం స్కూల్? అంటే అదే ప్లేస్లోనా వేరే ఎక్కడనా?
వే వేరే ప్లేస్లో అండి. అదే వాళ్ళు చాలా దౌర్జన్యం చేస్తున్నారు సార్. నాకు పిల్లలతో ఇబ్బంది అవుతుందని మేము ఇప్పుడు అక్కడ లేము, వేరే దగ్గర ఉంది, మేము పెట్టాము. ఒక అది చిన్న ప్రమైసెస్ అండి, అక్కడ అన్ని ఫెసిలిటీస్ లేవు మాకు. అక్కడైతే అన్ని ఎన్ఓసీలు ఉన్నాయి సార్, అన్ని government ఎన్ఓసీలు ఉన్నాయి.
ఓకే. సో మీరు గతంలో కోర్టు ఇప్పుడు మాకు ట్వంటీ ఫోర్ జూలైలో మీకు కోర్టు చెప్పింది అంటున్నారు, మీకు ఫేవర్గా వచ్చింది, అది ఎలాంటి ఉల్లంఘన జరగద్దని.
అవును,
సో మీరు మరి కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద మళ్ళీ సంప్రదించలేదా కోర్టులో?
అదే సార్, లాయర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు డబ్బులు తీసుకుంటున్నారు తప్ప నాకు ఫోర్ మంత్స్ నుంచి ఇవాళ రేపు అంటూ నాలుగు నెలల నుంచి తిరుగుతున్నాను సార్, అదే తిరుగుతున్నాను.
ఎవరమ్మా ఈ ఫోటోలు? ఎవరు ఫోటోలు పట్టుకున్నారు?
ఈ నేను నేను పెట్టుకున్న లాయర్ సార్ వీళ్ళు.
ఓకే.
నిజం చెప్పాల్సిన వాళ్ళు కోర్టులో అబద్ధాలు చెప్పి ఒక్కసారి కూడా నిజం అనేది జడ్జి గారికి కన్వే చేయలేదు సార్.
ఇది పట్టుకోబెట్టాను.
వీళ్ళ వల్ల జరిగింది నాకు ఎక్కువ నష్టం సార్. వీళ్ళు వీళ్ళకి ఎవ్వరు మాకు జరిగిన అన్యాయం ఇంకెవరికి జరగకూడదని నేను ఇది చెప్తున్నాను సార్.
ఏం పేరమ్మా?
నిక్షిత.
నిక్షిత. నెక్స్ట్ స్కూల్ మీది? ఎన్నో class?
First seventh class.
Seventh class. చెప్పమ్మా, ఏముంది ఇప్పుడు అక్కడ?
ఇప్పుడు మేము ఫస్ట్ నుంచి అదే స్కూల్లో చదువుకున్నాం. ఇప్పుడు కరోనాలో ఓనర్ గారు అన్ స్కూల్ని తీసేసుకున్నారు. మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకా వాళ్ళు వచ్చి భయపెట్టారు చాలా మమ్మల్ని. మేము ఇంకా వేరే దగ్గర అక్కడే సైడ్కి అడ్జస్ట్ చేసుకొని ఉంటున్నాం.
ఏమని భయపెట్టారు?
మా మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, మేము స్కూల్ ఇవ్వము అని.
మిమ్మల్ని కూడా బయటకి గెంటేస్తారా?
అక్కడికి వెళ్తే మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని బయటికి గెంటేసినారు.
మిమ్మల్ని, మీ పిల్లల్ని కూడా?
మేము స్కూల్లో చిన్న తప్పు చేస్తే మాకు పనిష్మెంట్ ఇస్తారు.
అవును.
లాయర్స్ ఇంత పెద్ద తప్పు చేస్తే వాళ్ళకి పనిష్మెంట్ లేదా? మా స్కూల్ మాకు కావాలి.
పాప ఏం పేరమ్మా?
ప్రియ.
సింధుప్రియ. ఎన్నో ఎన్నో క్లాస్ చదువుతున్నావు?
సెకండ్.
సెకండ్ క్లాసా? ఎందుకు వచ్చినావు ఇక్కడికి కలెక్టరేట్కి?
మా స్కూల్ కావాలి.
మీ స్కూల్ కావాలని కలెక్టరేట్కి వచ్చినావు నువ్వు? మరి కలెక్టర్ సార్ని కలిసావా?
ఇప్పుడు లేదు మాకు.
ఏమన్నారు? ఇప్పిస్తా అని చెప్పారా? అంటే పట్టించుకోవట్లేదా మళ్ళీ? ఇది వరకు మీతో మాట్లాడిన లాయర్లు కూడా?
ఎవరు ప వాళ్ళు కూడా వాళ్ళైతే ఇంకా దొంగలు సార్. వాళ్ళన్ని అబద్ధాలు, నిజం చెప్పాల్సిన లాయర్లే అన్ని అబద్ధాలు చెప్పి జడ్జి గారికి మ్యాటర్ అసలు కన్వే చేయలేదు ఇప్పటి వరకు.
స్కూల్ ప్రైమరీ స్కూల్ మేడం? ఏ స్కూల్ ఇది?
సెవెంత్ వరకు అండి, primary, upper Primary.
Seventh upper primary school. ఎంతమంది ఉంటారు మేడం? స్ట్రెంత్ ఎంత ఉంటారు?
ఇప్పుడు అందరూ అంటే ఇప్పుడు చిన్న స్కూల్ అండి, అంటే రూమ్స్ అవైలబుల్గా లేవు, అందుకని చాలా తక్కువ మందితో మేనేజ్ చేస్తాం.
అంటే మొత్తం ఎంత ఉండొచ్చు స్ట్రెంత్?
ఇప్పుడు ఊరికే only thirty thirty members sir.
Thirty members.
ఫస్ట్లో అప్పుడు ఉండేది, ఇప్పుడు ఆ ప్లేస్ లేదు కాబట్టి మాకు ఇబ్బంది అవుతుంది. సో వాళ్ళందరూ రెడీగా ఉన్నారు రావడానికి. అంటే మా మేము అది ఎప్పుడైతే గెయిన్ చేసామో అప్పుడు
సో ఇప్పుడు మీరు ప్రజావాణిలో కలెక్టర్ గారికి అప్లికేషన్ ఇచ్చారా?
ఇచ్చానండి అప్లికేషన్.
ఏమన్నారు మేడం సార్?
అయితే ఏసీబీ గారికి డీసీపీ గారికి పంపిస్తామన్నారు, పంపిస్తామన్నారు,
పంపిస్తానా? కలవమన్నారా మిమ్మల్ని?
కలవమన్నారు సార్. వెళ్ళి కలవమన్నారు, వెళ్ళి కలవాలి ఏసీబీ గారు.
సో ఇక్కడ స్కూల్ టీచర్లతో పాటు ఇక్కడ విద్యార్థుల తల్లిదండ్రులు కూడా వచ్చారు. సో వాళ్ళ ఆవేదన ఏంటో తెలుసుకుందాం. మేడం అమ్మ నమస్తే అమ్మ. మీ ఇదే స్కూల్లో చదువుతారా మీ పిల్లలు?
ఆ! మా పిల్లలు నర్సరీ నుంచి అదే స్కూల్ అండి. మేడం చాలా బాగా చెప్తారు. మాకు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయవలసొస్తుంది ఆ స్కూల్ లేకపోవడం వల్ల. అందులో ఉంటే పిల్లలు మంచి అవన్నీ ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇప్పుడు స్కూల్‌లో చాలా ఫెసిలిటీస్ తక్కువ ఉన్నాయి. కా మా స్కూల్ మాకు కావాలండి. పిల్లలు కూడా చాలామంది మళ్ళీ వస్తారు అందులో మళ్ళీ జాయిన్ చేస్తే.
అప్పటి నుంచి ఇదే స్కూల్లో, ప్రస్తుతం కూడా ఇదే స్కూల్లో ఉన్నారా మీ పిల్లలు?
ఆ! ఆ! ప్రస్తుతం కూడా అందులోనే ఉన్నారు. చిన్నప్పటి నుంచి వాళ్ళు అందులోనండి. నర్సరీ నుంచి అందులోనే.
సో ఇప్పుడు ఎన్నో క్లాస్ చదువుతున్నారు అన్న మీ పిల్లలు?
Fourth class.
Fourth class.
హ్మ్.
So ఇప్పుడు మీకు ఆ స్కూల్ అయితే మీకు దగ్గర అందుబాటులో ఉంటుంది, అన్ని విధాలా బాగుంటుంది.
ఆ! అందుబాటులో అన్ని విధాలా బావుంటదండి. చాలా బావుంది ఆ స్కూల్. అందుకని మా స్కూల్ మాకిప్పించండి అనేసి ఆవేదన మాకు అంతేనండి.
చిన్న స్కూల్కి వెళ్తున్నాను.
వెళ్తున్నా Next school.
ఎక్కడ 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 వెళ్తున్నావు స్కూల్కి? Next స్కూలేనా? అంటే ఇప్పుడు పాత బిల్డింగ్ మారిందా?
మారింది అంకుల్.
ఇప్పుడు వేరే కాడ వేరే కాడ ఉందా స్కూలు?
మీరు ఇబ్బంది అవుతుంది అంటే మంచిగా ఉందా ఆడ కొత్త కూడా?
అంతే ఇబ్బంది అవుతుంది అంకుల్, అడ్జస్ట్ చేసుకుంటున్నాం.
అడ్జస్ట్ చేసుకుంటున్నారు. ఎన్నో క్లాస్ చదువుతున్నావు నువ్వు?
Fifth class.
Fifth class. So చూసారు కదండి, ఇక్కడ moulali నుంచి నెక్స్ట్ స్కూల్ నుంచి వచ్చిన వీళ్ళ ఆవేదన ఏ విధంగా ఉందో. సో ఇక్కడ ఉపాధ్యాయులు కావచ్చు, అదేవిధంగా పిల్లల తల్లిదండ్రులు కావచ్చు, కంప్లీట్ ఇక్కడ పిల్లలు కూడా అక్కడ ఉండే సిచ్యువేషన్ లేకుండా మాతో తీసుకొని వచ్చామని చెప్పేసి వాళ్ళు వాపోతున్నారు. సో గతంలో ఇక్కడ చూసుకున్నట్లయితే రెండు వేల పదహారు నుంచి రెండు వేల అంటే పది సంవత్సరాల వరకు లీజు డాక్యుమెంట్ తీసుకున్నామని, సో దాన్ని ఓనర్ అని దౌర్జన్యానికి తెగపడి అగ్రిమెంట్ను ఉల్లంఘించి బ్రేక్ చేసి వేరే వాళ్ళకు కూడా రాయడం జరిగిందని చెప్పేసి, స్కూల్ భవనం ఏదైతే ఉందో అందులో పిల్లల్ని ఇప్పుడు వాళ్ళను తరిమేస్తూ మీకు ఇవ్వలేదు లీజ్ అని చెప్పేసి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. సో దానికి సంబంధించి కోర్టు ఈవెన్ కోర్టును సంప్రదించినప్పటికీ వాళ్ళకు కోర్టులో వీళ్ళకు అనుకూలంగా అంటే వాళ్ళని ఎప్పటి వరకు ఏదైతే టెన్ ఇయర్ ఉందో అప్పటి వరకు వాళ్ళని ఏ రకమైన డిస్టర్బెన్స్ చేయకూడదని కోర్టు ఆర్డర్స్ ఉన్నప్పటికీ కూడా సో ఆ ఆర్డర్స్ను నిర్లక్ష్యం చేసి పట్టించుకోవట్లేదు అని చెప్పేసి వాళ్ళు వాపోతున్నారు. సో ఇకనైనా అక్కడ స్థానిక అంటే ఇప్పుడు లాయర్లు కావచ్చు, కింది స్థా పిఎస్లో కావచ్చు, వాళ్ళందరినీ కూడా మ్యానిపులేట్ చేస్తున్నారని, సో మా గోడు ఎవరికి వినిపించుకోవాలో తెలియలేక మాకు వేరే దిక్కు లేక ఇక్కడికి ప్రజావాణిలోకి వచ్చి కలెక్టరేట్ కలుద్దామని చెప్పేసి ప్రజావాణిలో దరఖాస్తు ఇద్దామని చెప్పేసి వాళ్ళు వచ్చామని వాళ్ళ గోడు చెప్తున్నారు. సో ఇకనైనా అధికారులు స్పందించి వాళ్ళకు తగిన న్యాయం చేసి ఆ కోర్టు ఆర్డర్స్ ఏమున్నాయో వాటిని స్పష్టంగా వాళ్ళు అనుసరించాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వాలని వాళ్ళు వేడుకుంటున్నారు. వీడియో జర్నలిస్ట్ రాజశేఖర్తో correspondent Srinivas Kalavala, Politikos, Medchal collectorate.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.